బ్రిగేడియర్ N V సంజుదేశ్వర్, డిప్యూటీ జనరల్ ఆఫీసర్ కమాండింగ్, హెడ్ క్వార్టర్స్ తెలంగాణ ఆంధ్ర sub area Srikakulam కాంటీన్ ను సందర్శించారు. మాజీ సైనికులు వీరనారీమణులతో ఇంటరాక్ట్ అయ్యారని జిల్లా మాజీ సైనికుల అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం తెలియజేశారు.
ఈ ఇంటరాక్షన్లో ముఖ్యంగా శ్రీకాకుళం క్యాంటీన్ త్వరలో లిక్కర్ కూడా సెల్ఫ్ సర్వీస్ అవుతుందని తెలిపారు. అలానే ఈసీహెచ్ఎస్ పాలీక్లినిక్ నుంచి బస్సు కాంప్లెక్స్కి, అలానే ఎంపానల్మెంట్ హాస్పిటల్ జిమ్స్కి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందని, దీనికి క్యాంటీన్ నుండి వచ్చే లాభంలో భాగంగా ఒక ఈ రిక్షాను ఇవ్వమని కోరగా డిప్యూటీ జనరల్ ఆఫీసర్ కమాండింగ్ చాలా సానుకూలంగా స్పందించి భరోసా ఇచ్చారు. ఇంకా శ్రీకాకుళంలో పెన్షన్లు ఇబ్బందిగా ఉందని, వీళ్ళ సౌలభ్యం కోసం ఒక స్పర్శ సెంటర్ను పెట్టించండి అని కోరగా దీనికి కూడా ప్రియారిటీలో తీసుకుని చేస్తామన్నారు. అలానే రాగోల్లో ఇంటిగ్రేటెడ్ సైనిక్ భవన్ నిర్మాణ పనులు ముందుకు కదిలేలా చూడమని కోరడమైనది. ఇంకా జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసులో శ్రీకాకుళంలో ఉన్న రెండు వేకెన్సీలను సూపర్వైజర్ మరియు వెల్ఫేర్ అసిస్టెంట్లను పూరించమని కోరగా రాష్ట్ర డైరెక్టర్ సైనిక్ వెల్ఫేర్ బ్రిగేడియర్ వెంకటరెడ్డితో మాట్లాడతానని భరోసా ఇచ్చారు.